నమస్కారం అండి. నేను చేపల పులుసు తయారీ విధానం చూపెడతానండి. సముద్రం చేపలు ఒక అర కేజీ తీసుకొని శుభ్రంగా కడిగి పెట్టానండి. ఒక యాభై గ్రాములు చింతపండు కడిగి నానబెట్టుకుందాము. దానికి మసాలా అండి, తెల్లగడ్డలు, అల్లము, టమాటా, ఎర్రగడ్డ, కరివేపాకు ఇవేసి మిక్సీ పట్టుకుందామండి. తిరగబాతకి ఆయిల్, ఆవాలు, జీలకర్ర అండి. రెండు ఎర్రగడ్డలు తీసుకున్నాను, ఒకటి చిన్నది, ఒకటి పెద్ద సైజు తీసుకున్నాను. ఒక పెద్దదిగా ఉంటే ఒకటే తీసుకోండి, మీడియం సైజు రెండు తీసుకోండి. ఒక టమాటా తీసుకున్నాను. మామిడికాయ సగం దెబ్బ వేస్తానండి, బాగుంటుంది. కరివేపాకు ఒక మండండి, పసుపు, కారము, తగినంత ఉప్పు. దానికి దించేటప్పుడు పొడి కొట్టుకుంటాం కదండి, ఆ పొడి చెప్తాను. మెంతులండి ఒక స్పూను, ఒక మూడు స్పూన్లు ధనియాలు, ఒక టీ స్పూన్ మిరియాలు. ఇవి వేయించుకొని పొడి కొట్టుకోవాలండి. అంటే నేను ఎక్కువ చెప్తాను, ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. అంటే మిక్సీలో పట్టదు కదా చిన్న మిక్సీలో, అందుకని ఈ మాదిరిగా వేయించుకొని వేసి పెట్టుకుంటే ఎప్పుడైనా చేపల పులుసు సముద్రం చేపలు తెచ్చుకున్నప్పుడు వేసుకునేదానికి బాగుంటుంది. అందుకని మీకు ఎక్కువ క్వాలిటీ అదే ఎక్కువగా చెప్తున్నాను, లేకపోతే ఒక్కొక్క స్పూన్ అయితే సరిపోతుంది. చూడండి, చింతపండు పిసికి పెట్టుకున్నాను, ఉప్పేసి పిసికి పెట్టేశాను. ఇప్పుడు ఎర్రగడ్డ తరుక్కుందాము. చూడండి, ఎర్రగడ్డ తరుక్కుందాము, కొంచెం లావుగానే తరుక్కుందామండి, మరీ సన్నము లేకుండా. చూడండి, ఇప్పుడు టమాటో కూడా కోసుకుందాము. ఈ మాదిరి కోసుకునేద్దాము. చూడండి, ఈ మాదిరి కోసుకున్నాం కదా, ఈ పక్కన పెట్టుకొని మిక్సీకి వేసుకుందాము. ఇంకా కరివేపాకు వేసేద్దాము, ఎర్రగడ్డ, టమాటా, అల్లం అండి, తెల్లగడ్డలు. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాము.
చూడండి, రెడీ అయిపోయింది. ఇంక ఇప్పుడు తిరాబాత పెట్టుకుందాం. చూడండి, చింతపండు పిసికి పెట్టుకున్నాను, ఉప్పు వేసి పిసికానండి. చూడండి, స్టవ్ వెలిగించి గిన్నె పెట్టాను. ముందుగా ఇవి వేయించుకుందామండి. మిరియాలు ఒక స్పూను, ధనియాలు ఒక మూడు స్పూన్లు, మెంతులు ఒక స్పూన్ అండి. ఇవి వేయించుకుందాం. చూడండి, వేగిపోయినాయి. స్టవ్ ఆఫ్ చేసి గిన్నెలో ప్లేట్లోకి తీసుకుందాము. చల్లగా అయినాక మిక్సీ పట్టుకుందాము. మళ్ళీ గిన్నె పెట్టుకుంటానండి. చూడండి, గిన్నె పెట్టాను. ఈ గంటితో ఒక రెండున్నర గంట పోస్తానండి, చాలు. అర కేజీ కదా, సరిపోతుంది. చూడండి, ఆయిల్ కాగింది. ఆవాలు, జీలకర్ర అండి. చూడండి, వేగిపోయింది కదా. ఎర్రగడ్డ, కరివేపాకు. ఇప్పుడు ఈ టమాటా కూడా వేసేద్దామండి. చూడండి, మాదిరి కొంచెం ఉడకనిద్దాము టమాటా. చూడండి, ఇప్పుడు ఈ మసాలా వేసుకుందాము. ఇది ఒక రెండు నిమిషాలు ఉడకనిద్దాం. చూడండి, ఇప్పుడు నూనె పైకి తేలింది కదా. ఇప్పుడు పసుపు ఒక అర టీ స్పూన్ పసుపు వేస్తాను. ఒక స్పూన్, ఒకటిన్నర స్పూన్ వేస్తానండి, చాలు. కారం ఎక్కువగా ఉన్నాయి ఇవి మిరప్పొడి, అందువల్ల ఒకటిన్నర స్పూన్ వేసినాను. ఈ మాదిరి కలబెట్టేసి చూడండి, ఇప్పుడు చింతపండు నీళ్ళు పోసేద్దాము. ఈ మాదిరి కలబెట్టేసాను మనకు. ఇప్పుడు చింతపండు నీళ్ళు పోస్తాను. ఇంకొంచెం వాటర్ పోస్తానండి. చూడండి, కరెక్ట్గా సరిపోయింది. ఉప్పు కూడా సరిపోయిందండి. ఇప్పుడు ఉడకనిద్దాం. రెండు నిమిషాలు మూత పెట్టి పెద్ద మంట పెట్టి ఉడకనిద్దామండి. చూడండి, ఇప్పుడు చూద్దాము. చూడండి, ఉడుకుతుంది. ఇంకొక రెండు నిమిషాలు ఉడికితే సరిపోతుంది. కొంచెంసేపు మూత పెట్టేద్దాము. ఇప్పుడు ఇది పొడి కొట్టుకునేద్దామండి. ధనియాలు, మెంతులు, మిరియాలు పొడి కొట్టేస్తాను.
చూడండి, కొట్టేసాను. ఇది ఒక్క స్పూను దించేటప్పుడు వేసుకుంటే సరిపోతుందండి. ఇది స్టోర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకునేయండి, బాగుంటుంది, ఫ్రెష్గానే ఉంటుంది. చేపలు మామిడికాయలు వేద్దామండి. ఒక నిమిషం పాటు ఉండిచ్చి మళ్ళీ చేపలు వేద్దాము. మూత పెట్టేద్దాం. చూడండి, ఇప్పుడు చేపలు వేసేద్దాము. నాలుగు చేపలే వచ్చినాయండి. అవి కోసుకుంటే ఎనిమిది చా ఎనిమిది ముక్కలు అయినాయి. ఇది ఒక రెండు నిమిషాల పాటు ఉడకనిచ్చేద్దాం. చూద్దామండి మూత తీసి. చూడండి, ఉడికిపోయింది, పైనకి ఆయిల్ వచ్చేసింది. ఇంకా కొత్తిమీర వేసేద్దామండి. ఒక స్పూన్ ధనియాలు, మిరియాలు, మెంతులు. ఇంతే అండి, అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. సముద్రం చేపలు ఈ మాదిరి చేసుకోండి, చాలా బాగుంటుంది. వేడివేడి సంగటికి, అన్నానికి, దోశకు కూడా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. స్టవ్ ఆఫ్ చేసుకుందాము, మూత పెట్టుకుందాం. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఉంటానండి.